ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ శివాయ గురువే నమ. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్తే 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 నమో నమ. జై గురు దత్తాత్రేయ నమ. కృష్ణాయ గోవిందాయ వాసుదేవాయ నమో నమ. జై గురు దత్తాత్రేయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా జ్యోతిష సంబంధమైన విషయాలు కానీ మీకంతా కూడా పరిహారాలంతా కూడా చెప్తున్నాను. మనం ప్రధానంగా ప్రతి ఒక్క మనిషికంతా కూడా ప్రధానమైన విషయాలతోటి జీవితంలో అంతా కూడా అకాల కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ సకాలంలో ఆ పని కాకుండా ఉండడం, ప్రధానంగా మీకంతా కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా, మరియు ఈ యొక్క ఇంట్లో చికాకులు కానీ అకాల కష్టాలతో కానీ బాధపడుతున్నారా, మరియు ఇంట్లో అంతా కూడా ధన సంబంధమైన విషయాల్లో అంతా కూడా ప్రతి విషయంలో కూడా బాధపడుతున్నారా, దీనికి సమస్యలు ఏంటిది, ప్రధానంగా దీనికి సమస్యకి కారణం ఏంటి, దీనికి విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా మీకంతా కూడా ఎవరి వ్యాపారంలో కూడా అనుకున్న స్థాయిలో అంతా కూడా మీకు ధన సంపాదన రాకుండా బాగా మీకంతా కూడా నరఘోషతో బాధపడుతున్నారా, ఇటువంటి సమస్యకంతా కూడా ప్రధానంగా ఏ యొక్క జాతక ప్రభావం వల్ల, ఏ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల మీకంతా కూడా ఇబ్బంది జరుగుతుంది. ప్రధానంగా అంతా కూడా ప్రతి విషయంలో ప్రతి మానవుడి జీవితంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ యొక్క మనిషి కూడా ప్రధానంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఈ యొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు ఖచ్చితంగా. ఏ రాశి వాళ్ళైనా కానీ, ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళైనా కానీ ప్రతి ఒక్క సమయంలో వాళ్ళ జీవితంలో ఈ యొక్క బాధ అనే సమస్య అనేది అందరి ఇంట్లో ఉంటుంది. ప్రధానంగా ఆర్థిక సమస్యలు కానీ, మరియు పనులు ఏ పని మొదలు పెట్టుకున్నా సకాలంలో జరగకపోవడం కానీ, ఇంట్లో అనారోగ్య ఇబ్బందులు కానీ, ప్రధానంగా చూసుకుంటే నరఘోషతో బాధపడడం కానీ, శత్రుపీడ శత్రుభయంతో బాధపడడం కానీ, ప్రతి విషయంలో కూడా మాకంతా కూడా మంచి జరగాలనుకుంటే కనుక మీకంతా కూడా కష్టాలు జరుగుతూ ఉండడం కానీ, ఇటువంటి వ్యతిరేకమైన ఫలితాలు రావడం కానీ, ఇటువంటి కారణాలంతా ఏంటి, దీనికంతా కూడా పరిష్కారం ఏ రకంగా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిష్కారం ఏంటిది అనేది తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే నరఘోష, నరపీడ, నరశాపం, శత్రుబాధలు, శత్రుభయాలు, శత్రుబాధ నివారణ అర్థం అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఈ యొక్క వీడియోలో అంతా కూడా ప్రతి ఒక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కారకత్వం అంతా కూడా చూచుకుంటూ ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా చెప్పుకోవడం మరియు విశ్లేషణ చెప్పుకునేసి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా మీ ఇంట్లో ఉండే కష్టాల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల మీకు శత్రుభయాలు కానీ, నరఘోష కానీ, నరబాధ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఎవరి జాతకంలో అయితే గనక ఈ యొక్క గ్రహబాధలతో బాధపడుతున్నారో ఈ యొక్క వీడియోనంతా కూడా మొత్తం అంతా కూడా చూడండి. ఎండింగ్లో మీకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో అంతా కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకు అంతా కూడా మంచి అవకాశాలు అంతా కూడా లభిస్తాయి. తద్వారా ఆర్థిక ఇబ్బందులు కానీ, నరఘోష నుంచి కానీ, నరబాధ నుంచి కానీ, నర దృష్టి నుంచి బయటపడడానికి, దృష్టి దోషాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చెప్తూ ఉంటారు, నరఘోష ఎవరికైతే తగిలితే కనుక నల్లరాయి అయినా కానీ కరిగిపోతుంది అంటారు. ప్రధానంగా ఇంట్లో చికాకులు, ఇంట్లో గొడవలు కానీ, మనస్పర్ధలు రావడం కానీ, ఆర్థికమైన ఇబ్బందులు కానీ ప్రతి ఒక్క మానవుల్లో అంతా కూడా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలో, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇటువంటి సమస్యలు అనేది ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రతి విషయంలో కూడా. ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి, మానసికమైన ఇబ్బంది నుంచి బయటపడడానికి, శత్రుబాధల నుంచి బయటపడడానికి ఇటువంటి సులభమైన పరిష్కారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ నమః. ధనుసు రాశి జాతకులకంతా కూడా మీ జన్మజాతకంలో కానీ మీరంతా కూడా ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? విశేషంగా మీరంతా కూడా ఈ కష్టాల నుంచి బయటపడడానికి మార్గం తెలియట్లేదా? ఈ యొక్క అకాల కష్టాలతో బాధపడుతున్నారా? ఇంట్లో చికాకులతో బాధపడుతున్నారా? ఆర్థిక ఇబ్బందులు అంటే వ్యాపారంలో మీకంతా కూడా కలిసి రావట్లేదా? మీకంతా కూడా ఈ యొక్క నరఘోష ఉందని చెప్పేసి తెలుసుకోండి. నరబాధలతో బాధపడుతున్నారని తెలుసుకోండి. విశేషంగా మీరంతా కూడా మీరు ఈ నరఘోష నుంచి బయటపడాలి, శత్రుబాధల నుంచి బయటపడాలి అంటే కనుక ప్రతి అమావాస్య రోజున కూష్మాండ దానాన్ని బ్రాహ్మణత్వం చేయాలి. తద్వారా మీకంతా కూడా నరఘోష నివారణ జరుగుతుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. అష్టమి తిథి రోజున కానీ, ఈ యొక్క పౌర్ణమి వేళల్లో కానీ, అమావాస్య వేళల్లో కానీ ఈ యొక్క పరిహారం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. ఇంటి ముందు పౌర్ణమి వేళల్లో అంతా కూడా ఈ యొక్క ఆవునైతో దీపారాధన చేయడం వల్ల, గుమ్మం ముందు అంతా కూడా వెలిగించడం వల్ల నరఘోష నివారణ జరుగుతుంది. ఇంట్లో అంతా కూడా పౌర్ణమి వేళల్లో మహాలక్ష్మి ఆరాధన విశేషంగా సహస్రనామాలతో చేసుకోవడం వల్ల, ఈ యొక్క గులాబీ రంగు పూలతో చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. మల్లెపూలతో పూజ చేయడం వల్ల అమ్మవారికి అంతా కూడా విశేష ధనప్రాప్తి అంతా కూడా లభిస్తుంది. ధనయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. మీరు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పరిష్కారం చేసుకోండి, నరఘోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. ఒక మట్టి ప్రమిద తీసుకొని ఒక 10 లవంగాలు కానీ 24 లవంగాలు కానీ తీసుకొని ఒక ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరమైనా తీసుకొని దాన్ని వెలిగించడం వల్ల, వెలిగించే సమయంలో అంతా కూడా భగవంత్ నామస్మరణ చేయడం వల్ల హనుమతే శ్రీరామదూతాయ నమః, శ్రీరామ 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 అనే నామాన్ని 11 సార్లు కానీ 108 సార్లు కానీ జపించుకుంటూ ఈ యొక్క లవంగాలనంతా కూడా వెలిగించడం వల్ల, భస్మాన్ని అంతా కూడా తీసుకొని చెట్టు మొదట్లో కానీ, ప్రవాహం ఉంది నది తీరంలో కానీ వేయడం వల్ల, లేదు షింక్ దగ్గర అయినా వేయడం వల్ల, చెట్టు దగ్గర అయినా వేయడం వల్ల, ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశంలో వేయడం వల్ల మీ ఇంటికి ఉండే నరఘోష అంతా కూడా నివారణ జరుగుతుంది. శత్రుబాధలంతా కూడా నివారణ జరుగుతాయి. క్రమేపీ క్రమేపీ మీకు అంతా కూడా ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. అఖండమైన ధనప్రాప్తితోటి ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. గోమాత సేవ విశేషంగా చేసుకున్న వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా గోమాతకంతా కూడా గోంగూర కానీ ఆకుకూర కానీ ఈ యొక్క దోసకాయ అంతా కూడా పెట్టడం వల్ల, మనం పచ్చడి చేసుకునే దోసకాయ ఉంటుంది కదా, ఆ దోసకాయనంతా కూడా గోమాతకు సమర్పించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా రావి చెట్టు దగ్గర ఈ యొక్క ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేయండి. ఆవునే దీపారాధన అంతా కూడా రావి చెట్టు దగ్గర పెడుతూ ఉండండి. ప్రతినిత్యం కూడా 45 రోజుల దాకా ఈ రకంగా చేయండి. ధనప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. శ్రీరామ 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 అని నామాన్నంతా కూడా ప్రతినిత్యం కూడా 108 సార్లు కానీ 108 సార్లు కానీ ప్రతినిత్యం కూడా ఈ యొక్క 1008 సార్లు అయినా కానీ శ్రీరామనామ జపాన్నంతా కూడా ప్రతినిత్యం కూడా జపం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. రోజంతా కూడా కూర్చొని ఒక అరగంట సమయం అంతా కూడా భగవంతుడి కేటాయించి శ్రీరామనామ జపాన్నంతా కూడా జపమాల తీసుకొని చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి అంతా కూడా సిద్ధిస్తుంది, శ్రీరామ రక్ష ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుంది. జయ గురు దత్తాత్రేయ. కుంభరాశి జాతకులకంతా కూడా మీ జాతకంలో విశేషంగా ధనప్రాప్తి కలగడానికి మీకంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. మీకంతా కూడా అకాల కష్టాలతో బాధపడుతున్నారా? ప్రధానంగా మీకంతా కూడా నరబాధతో బాధపడుతున్నారా? నరదృష్టితో బాధపడుతున్నారా? మీకంతా కూడా అఖండ రాజయోగం కోసం అని చెప్పేసి ఈ బాధల నుంచి బయటపడడానికి, శత్రు బాధల నుంచి బయటపడడానికి, శత్రు బాధల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటే చాలు. ప్రతి అమావాస్య రోజున, అష్టమి తిథి రోజున కానీ, మరియు ఆదివారం రోజునైనా కానీ, మరియు ఇక పౌర్ణమి రోజునైనా కానీ కూష్మాండ దానాన్ని చేయాలి బ్రాహ్మణోత్తముకంతా కూడా. మరియు మీరు ప్రధానంగా ఈ యొక్క దానాన్ని చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. వస్త్రదానాన్ని శుక్రవారం రోజున చేసుకోవడం వల్ల నరఘోష నివారణ జరుగుతుంది. మీకంతా కూడా అఖండమైన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రధానంగా ఈ పరిష్కారం చేసుకోండి. ఒక మట్టి ప్రమిదని ఇంట్లో చేసుకొని మీ యొక్క దేవుడి గదిలో అంతా కూడా విశేషంగా 10 లవంగాలు కానీ 24 లవంగాలు కానీ ఆ మట్టి ప్రమిదలు వేసి ఒక ఆవుని అంతా కూడా దాంట్లో వేసి ఒక పచ్చ కర్పూరం కానీ లేదంటే ముద్ద కర్పూరం కూడా వేసి దాంట్లో అంతా కూడా వెలిగించడం వల్ల ఆ భస్మానంతా తీసుకొని జలంలో కలపడం కానీ మొక్క మొదట్లో వేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క లవంగాన్ని అంతా కూడా భస్మం చేసేటప్పుడు హనుమతే శ్రీరామదూతాయ నమః, శ్రీరామ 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 అనే నామాన్ని 108 సార్లు జపం చేసుకుంటూ ఆ భగవంతుడికి చెప్పుకోవాలన్నమాట. మన కష్టానంతా కూడా నాకంతా కూడా ధనయోగం కలగాలి, ఐశ్వర్యోగం సిద్ధిస్తాలి, నాకంతా కూడా నరబద్ధతో బాధపడుతున్నాను, నా దృష్టితో బాధపడుతున్నాను, దృష్టి దోషాల నుంచి బయటపడాలి, అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధించాలి, రాజయోగం కావాలి అని చెప్పేసి మన కోరికంతా కూడా భగవంతుడు నివేదన చేయాలన్నమాట. ఇటువంటి పరిష్కారం ప్రతినిత్యం కూడా 45 రోజుల దాకా చేయడం వల్ల ఎవరైతే గనక అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ఈ పరిష్కారం చేసుకుంటే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఎవరైతే గనక ఈ యొక్క రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా 11 ప్రదక్షిణాలు 45 రోజుల దాకా చేస్తుంటారో అఖండమైన ధనప్రాప్తి కలుగుతుంది, ధనయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, నరఘోష నుంచి బయటపడతారు. హనుమతే శ్రీరామ దూతాయ నమః నామాన్ని జపం చేసుకోండి, అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల, గోమాత సేవ చేయడం వల్ల ఆనందమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. బీద వాళ్ళకంతా కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి, మంచి రాజయోగం సిద్ధిస్తుంది.